రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను సిద్దిపేట జిల్లా కేంద్రంలోని గాంధీ చౌక్ వద్ద ఢిల్లీ మాజీ ఎమ్మెల్యే తన్వీర్ సింగ్ దిష్టిబొమ్మను కాంగ్రెస్ నాయకులు మార్క సతీష్ గౌడ్ పార్టీ శ్రేణులతో కలిసి దహనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఇలాంటి వారిని ఒక్కరిని ముందు ఉంచి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి గెలవడం ప్రధాని నరేంద్ర మోదీకి అలవాటైందన్నారు. దేశం కోసం పాటుపడి పనిచేస్తున్న రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు తన్వీర్ సింగ్ పై కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరిన్ని ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు దాస అంజయ్య, భిక్షపతి, రజని, స్రవంతి పాల్గొన్నారు.
దేశం కోసం, దేశ సమగ్రత కోసం ఒక 15 సంవత్సరాల పాటు ప్రధానిగా అయ్యే అవకాశాన్ని కూడా శ్రీ రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు తృణప్రాయంలో వదిలేసినటువంటి కుటుంబం వారిది. ఎందుకంటే దేశం కోసం, దేశ సమగ్రత కోసం ఆనాడు పివి నరసింహారావు గారిని, మన్మోహన్ సింగ్ గారిని దేశంకు ప్రధానిగా చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది, రాహుల్ గాంధీ గారిది, సోనియా గాంధీ గారిది. అలాంటిది రాహుల్ గాంధీ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన తన్వీందర్ సింగ్పై క్రిమినల్ కేసు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రభుత్వాన్ని కోరుతున్నాం.